మనం అనుకుంటూ ఉంటాం కదండి, ఇంకా ఎందుకు నా జీవితంలో ఏమీ జరగడం లేదు, దేవుడు ఎందుకు నా జీవితాన్ని ఇంత అన్యాయంగా చేస్తున్నాడు, నా జీవితంలో ఏమి అద్భుతం దేవుడు జరిగించరా అని అనుకుంటూ ఉంటాం కదా. మనం ఇప్పుడున్న పరిస్థితులను మాత్రమే చూస్తున్నాము, కానీ దేవుడు మన జీవితాన్ని గొప్పగా రాస్తున్నారండి. అందుకనే ఈ నిందలు, అవమానాలు, కష్టాలు, వేదనలు, కన్నీళ్ళు కొన్నిసార్లు దేవుడు మన ప్రార్థనకి జవాబు ఇవ్వడానికి ఆలస్యం అవుతుంది. దానికి మాత్రమే దేవుడు నా ప్రార్థన వినట్లేదు అని అవిశ్వాసంలోకి వెళ్ళిపోతే ఎలా అండి? అదే కదా దేవుడు చూస్తారు. సాతాను మనల్ని ఎన్నో రకాలుగా వేధిస్తూ ఉంటాడు. ఎక్కడ మనం దొరుకుతాము, మనం ఎక్కడ దేవుణ్ణి తక్కువ చేస్తాము అని. మనం ఎప్పుడూ విశ్వాసాన్ని విడవకూడదు, దేవుణ్ణి విశ్వసిస్తూనే ఉండాలి. యాకోబు పత్రిక ఒకటి ఆరవ వచనంలో, అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసంతో అడుగవలెను, సందేహించువాడు గాలిచేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును అని ఉంటుంది కదా. దీని ప్రకారం దేవుణ్ణి మనం ఏదైనా అడిగేటప్పుడు సందేహం లేకుండా విశ్వాసంతో అడగాలి. సందేహించువారు అస్థిరంగా ఉంటారని దీని అర్థం. ఒక్కసారి విశ్వాసంతో దేవుణ్ణి అడిగి చూడండి. ఆలస్యమైన అన్యాయం చేసే దేవుడు కాదు మన దేవుడు. మీ జీవితంలో గొప్ప మేలులతో మీ జీవితాన్ని తృప్తిగా ఉంచే రోజులు రాబోతున్నాయి.